అమరావతిలో పనులు జరగట్లేదని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. రాజధానిలోని ప్రధాన పనులన్నింటినీ మూడేళ్లలో పూర్తి చేస్తామని పునరుద్ఘాటించారు. అమరావతి ప్రాంతంలో L&T, Shapoorji Pallonji సంస్థలు చేపట్టిన భవనాల నిర్మాణాలను మంత్రి పరిశీలించారు. ఇంజనీర్లతో మాట్లాడి పనుల్లో పురోగతిని తెలుసుకున్నారు. ఆ రెండు సంస్థలు చేపట్టిన పనుల్లో చాలా వరకు పూర్తయ్యాయని, కొద్దిమేర పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని మంత్రి నారాయణ తెలిపారు. అమరావతిలో 4,000 మంది ఉద్యోగుల కోసం 100 పడకల ఆసుపత్రి, పాఠశాలలకు ఏర్పాటుకు విట్, SRM యూనివర్సిటీలు అంగీకారం తెలిపాయని మంత్రి వెల్లడించారు. సింగపూర్ ప్రభుత్వంతో గత టీడీపీ ప్రభుత్వం చేసుకున్న అవగాహన ఒప్పందాలు వైసీపీ సర్కారు తీరుతో పూర్తిగా దెబ్బతిన్నాయని మంత్రి ఆక్షేపించారు. సింగపూర్తో సంబంధాల పునరుద్ధరణకే సీఎం చంద్రబాబు ఆ దేశ పర్యటనకు వెళ్తున్నారని వివరించారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో సిఆర్డీఏ అన్ని విధాలు ఆలోచిస్తుంది. ఏదో బిల్డింగ్లు కట్టేసి వదిలేయటం కాదు, బిల్డింగులతోటే వాళ్ళకి కావాల్సిన వసతులు, క్లబ్ హౌస్ కావచ్చు, వాళ్ళు వస్తువులు అవి కొనుక్కోవాలంటే స్టోర్స్ పెట్టడానికి అకామిడేషను, సివరేజ్ ప్లాంట్, మళ్ళీ రోడ్లలో నీళ్ళు వదిలేయకుండా సివరేజ్ ప్లాంట్లు ట్రీట్ చేసి వదలటానికి రోడ్స్, పార్కులు, వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి కూడా ఇబ్బంది లేకుండా SRM విట్టోళ్ళతో మాట్లాడాం. జూన్కే ఇద్దరు కూడా ఇద్దరు స్కూల్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇద్దరు 50-50 పెట్టి ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో రైతులకి ఏదైతే ఆ రోజు 34,000 ఎకరాలు తీసుకున్నామో వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు యాక్చువల్గా 1 by 1 చేసుకుంటా వస్తాం. బహుశా ఈ నెల ఆగస్టు 15 వరకు వర్షాలు అయి ఉంటాయి కాబట్టి అవుట్ సైడ్ వర్క్ చేయడం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇన్సైడ్ వర్క్ చేస్తూ వర్షం లేనప్పుడు అవుట్ సైడ్ చేస్తారు. బయట అక్కడక్కడ అక్కడ ఏం జరగట్లేదు, ఏమీ లేదని ప్రచారం చేస్తున్నారు. ఎవ్వరూ నమ్మొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా Amaravati capital city A to Z 3 సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా పూర్తి చేస్తామని అమరావతి క్యాపిటల్ సిటీలో ఉండే రైతు సోదరులందరూ తెలియజేస్తాం. సింగపూర్ గవర్నమెంట్ అనేది యాక్చువల్గా అందరికీ తెలిసిందే. వాళ్ళు చాలా హానెస్ట్గా ఉంటారు, చాలా సిన్సియర్గా ఉంటారు. వాళ్ళు పాకలాడరు. మనం పిలిచి ఎందుకు పిలిచామంటే వరల్డ్ మొత్తం వాళ్ళకి ఎస్టాబ్లిష్ ఉంది. వాళ్ళు ఈడకి వస్తే పెద్ద పెద్ద బ్యాంకుల్ని, పెద్ద పెద్ద కంపెనీల్ని ఈడకి తీసుకొస్తే అనేక మందికి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతున్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వాళ్ళని రిక్వెస్ట్ చేసి మాట్లాడి చేస్తే గత ప్రభుత్వం చేసిన దానికి వాళ్ళు యాక్చువల్గా విముఖత చూపించారు. అయితే రిలేషన్స్ దెబ్బతిన్నాయి. వీళ్ళు ఇంతేనా ఒక ముద్ర వేశారు. ఫస్ట్ ముద్ర బాగొట్టుకోవాలా, తర్వాత వాళ్ళతో డీటెయిల్గా డిస్కస్ చేయాలా. అందుకనే ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా టైం తీసుకున్నారు. దాని మీద పోతున్నాం. దాంతో ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇన్వైట్ చేసి ఇన్వెస్టర్స్ కూడా డిస్కస్ చేసి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే విధంగా ప్రయత్నించాలి.